గోవింద గోపాల కృష్ణ రారా గోవుల్ను కాచేటి గోవింద. గోవింద గోపాల కృష్ణ రారా గోవుల్ను కాచేటి గోవింద. యశోద తనయ గోవింద దేవకి నందన గోవింద. యశోద తనయ గోవింద దేవకి నందన గోవింద. రాధా మాధవ గోవింద గోపికా ప్రియా గోవింద. రాధా మాధవ గోవింద గోపికా ప్రియా గోవింద. గోవింద గోపాల కృష్ణ రారా గోవుల్ను కాచేటి గోవింద. గోవింద గోపాల కృష్ణ రారా గోవుల్ను కాచేటి గోవింద. మధురాపురి చేరే గోవింద క్రూర కంసుని త్రుంచే గోవింద. మధురాపురి చేరే గోవింద క్రూర కంసుని త్రుంచే గోవింద. వేణుగానలోల గోవింద బృందావన హరి గోవింద. వేణుగానలోల గోవింద బృందావన హరి గోవింద. గోవింద గోపాల కృష్ణ రారా గోవుల్ను కాచేటి గోవింద. గోవింద గోపాల కృష్ణ రారా గోవుల్ను కాచేటి గోవింద. పాండవ ప్రీతి గోవింద ద్రౌపదిని కాచే గోవింద. పాండవ ప్రీతి గోవింద ద్రౌపదిని కాచే గోవింద. గీతామృత బోధాయ గోవింద సురకులాంతక గోవింద. గీతామృత బోధాయ గోవింద సురకులాంతక గోవింద. గోవింద గోపాల కృష్ణ రారా గోవుల్ను కాచేటి గోవింద. గోవింద గోపాల కృష్ణ రారా గోవుల్ను కాచేటి గోవింద. విశ్వరూపాయ గోవింద ధర్మ సంస్థాపనాయ గోవింద. విశ్వరూపాయ గోవింద ధర్మ సంస్థాపనాయ గోవింద. వరదాన్య వందిత గోవింద వైజయంతిధర గోవింద. వరదాన్య వందిత గోవింద వైజయంతిధర గోవింద. గోవింద గోపాల కృష్ణ రారా గోవుల్ను కాచేటి గోవింద. గోవింద గోపాల కృష్ణ రారా గోవుల్ని కాచేటి గోవింద. సుధామ ప్రియా గోవింద విరాగ వినోద గోవింద. సుధామ ప్రియా గోవింద విరాగ వినోద గోవింద.
గోవింద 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 ఉత్తమ మానిత గోవింద. గోవింద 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 ఉత్తమ మానిత గోవింద. గోవింద గోపాల కృష్ణ రారా గోవులను కాచేటి గోవింద. గోవింద గోపాల కృష్ణ రారా గోవులను కాచేటి గోవింద.